జై శ్రీరామ్. నేను మీడియా 20 ఏళ్ళుగా మీడియాలో పనిచేస్తున్నాను. నేను సెన్సార్ బోర్డు మెంబర్ని కూడా. అంటే ఒక మీడియా పూర్తిగా ఒక ఆధిపత్యం, ఒక లెఫ్ట్ వింగ్ ఆధిపత్యంలో ఉండిపోయింది. నేను మీడియాకు వచ్చే వరకు కూడా మాకు అంటే జర్నలిజం గురించి చెప్పిన వాళ్ళు మా గురువులందరూ కూడా ఇప్పుడు అర్బన్ నక్సలైట్లు, ఇప్పుడు అర్బన్ నక్సలైట్లుగా మేధావులుగా సమాజంలో చలామణి అవుతున్న వాళ్ళందరూ నాకు గురువులు. వాళ్ళు నాకు జర్నలిజంలో ఓనమాలు నేర్పించారు. ఎలా అంటే ఆ సిలబస్ అట్లా ఉంటుంది అనమాట. డిగ్రీనో పీజీనో పూర్తి చేసి వస్తారు జర్నలిజం మీద ఒక ప్యాషన్తో. ఒక్కసారిగా వాళ్ళు చెప్పే ఆ భాష, ఆ భావజాలం అలా ఉంటుంది, మౌల్డ్ అయిపోతారు. గట్టిగా నిలబడ్డాను నాలాంటి వాళ్ళు ఇంకా కొందరు అంటే కారణం అంటే మా తల్లిదండ్రులు అనుకోవచ్చు. శిశుమందిర్ విద్యార్థిని నేను, ఆర్ఎస్ఎస్ విద్యా విభాగం శ్రీ సరస్వతి శిశు మందిర్లో చదువుకున్నా. అందుకే నేను ఇన్ఫ్లుయెన్స్ అవ్వలేదేమో, ఎందుకంటే ఇప్పుడు కొంచెం మేము మాట్లాడగలుగుతున్నాము. amogh ఉన్నాడు, శివ ఉన్నాడు, చాలామంది ఉన్నారు. అప్పుడు ఈ పరిస్థితి లేదు. నేను మీడియాకు వచ్చినప్పుడు 20 ఏళ్ల క్రితం 2004లో అసలు ధైర్యంగా చెప్పుకోవడానికి కూడా భయపడేవాళ్ళు. అసలు నేను ఫలానా, లేదా నేను శాఖకు వెళ్తా, లేదా నేను హిందువునని చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. కానీ ఇంత మార్పు అంటే ఒక్కొక్క అడుగు వేసుకుంటే ఇప్పుడు ఆ కదలిక ఇప్పుడు తెలుస్తుంది. sanatana conclave, వక్ఫ్ తెలుసు కదా, వక్ఫ్ గురించి. దేశాన్ని అడ్డంగా విడదీశారు. ఎట్లా విడదీశారు? ఓవైపు పాకిస్తాన్, ఓవైపు బంగ్లాదేశ్, రెండు కలిపి ఒక దేశం. ఊహించండి అసలు, మత ప్రాతిపదికన దేశాన్ని విడదీస్తూ ఇటొక ముక్క అటొక ముక్క, రెండు కలిపి ఒక దేశం. బంగ్లాదేశ్ పూర్తిగా సంస్కృతి భాష ఆధారంగా విడిపోయింది. దాన్ని మళ్ళీ దానికి స్వాతంత్రం కల్పించింది ఇందిరాగాంధీ. ఆ మహాతల్లి పోని భారత్లో అన్న కలపొచ్చు కదా ఆ ముక్కను. ఈ రెండు దేశాలతో మొన్నటి వరకు మనం పాకిస్తానే మన శత్రుదేశం అనుకున్నాం, ఇప్పుడు బంగ్లాదేశ్తో కూడా అనుభవిస్తున్నాం కదా. ఎంతమంది అవేర్ అవుతున్నారు ఇప్పుడు ఈ ఇష్యూస్ మీద? 12 లక్షల ఎకరాల భూమి వక్ఫుకుంది, కన్ను పడితే అంతే. పాకిస్తాన్ భూభాగం ఎంతుందో ఒక దేశాన్ని తీసుకొని మతం పేరుతో hindustan ఇలా ఉంటే ఇంకా ఇక్కడ ఆక్రమణల పర్వం. అంటే మీడియా, మా మీడియా ఏంటంటే ఇప్పుడు ఒక మార్పు, చాలా సంతోషంగా ఉంది. అంటే ఒకప్పుడు ఉన్న పరిస్థితి ఇప్పుడు లేదు. ఆ ఫేక్ ఏంటి, అసలేంటి, నిజాలేంటి, అబద్ధాలేంటి అనేది మేము తెలుసుకోగలుగుతున్నాం, నలుగురికి చెప్పగలుగుతున్నాం. ఫస్ట్ ముస్లిం టీచర్ ఎవరో చెప్పండి.
కదా. ఫాతిమా షేక్ అని ఫస్ట్ మైనారిటీ టీచర్ అని ప్రచారం చేశారు 15 ఏళ్ళుగా. రీసెంట్గా ఆ ఫాతిమా షేక్ అనే క్యారెక్టర్ను సృష్టించింది నేను అని దిలీప్ మండల్ అనేవాడు బయటకు వచ్చి చెప్పాడు. అసలు ఫాతిమా షేక్ లేదు, కానీ ఈ మేధావులు చేసిన ప్రచారము సావిత్రిబాయి పూలేతో ఫాతిమా షేక్ కలిసి పనిచేసింది. ఆ రోజుల్లో కట్టుబాట్లను తెంచుకొని వచ్చి ఒక మైనారిటీ అయి ఉండి స్కూల్ రన్ చేసిందని వీళ్ళు ప్రచారం చేశారు. వికీపీడియాలో ఉంటుంది, గూగుల్ చేస్తే ఉంటుంది. ఫస్ట్ ఇంకా అతను మొన్న రీసెంట్గా 20 రోజుల క్రితం బయటకు వచ్చి చెప్పాడు, ఎందుకో నేను ఒక క్యారెక్టర్ని సృష్టించాను, అలా చేయాలనిపించింది నాకు, కానీ దాన్ని వీళ్ళు ఇంత వాడుకుంటారని తెలియదని చెప్పాడు. బూటామాలిక్ ఎవరో తెలుసా మీకు? అమర్నాథ్ గుహను కనుగొన్నాడు. వీళ్ళు చేసిన సృష్టి అది. ఎప్పుడు 1800స్లోనే. మనకు పురాతన ఇది ఉంటుంది, పార్వతీ మన పౌరాణిక గాథ ఉంటుంది, దాని వెనకాల వివేకానందుడు అక్కడికి వెళ్ళినట్టు చెప్తారు. ఆదిశంకరులు వెళ్ళారు, శంకర హిల్స్ ఉంటుంది మనకి. కానీ వాళ్ళు చేసిన ప్రచారం అమర్నాథ్ గుహను బూటా మాలిక్ అనే ఒక గొర్రెల కాపరి ముస్లిం కనుక్కున్నాడు అని. అశోకుడు తెలుసు కదా, రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించాడు, బావులు తవ్వించాడు. కళింగ యుద్ధం తర్వాత బౌద్ధంలోకి మారాడు. కళింగ యుద్ధం తర్వాత బౌద్ధంలోకి మారాడు అశోకుడు. మీరు అట్లాగే చదువుకున్నాం కదా మనం. ఎంత అబద్ధం తెలుసా అది? బౌద్ధంలోకి మారిన తర్వాత కళింగ యుద్ధం చేశాడు. కానీ మనం చదువుకున్నదేంటి? అట్లాగే చదువుకున్నాం కదా, చెట్లు నాటించాడు, బావులు తవ్వించాడు. అసలు ఆ రక్తము, ఆ యుద్ధంలో, కళింగ యుద్ధంలో రక్తం ఏరులై పారుతుంటే మనసు చలించి బౌద్ధాన్ని స్వీకరించాడు. అంటే ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే బుద్ధిజం ముసుగులో కన్వర్జెన్స్. ఈ సోకాల్డ్ వీళ్ళంతా చేసే ప్రచారం ఇదన్నమాట. అంటే ఎంత స్ట్రాంగ్ ఉందంటే వాళ్ళ ఎకోసిస్టమ్. మా ఇప్పుడు శాస్త్రి సార్ చెప్పారు amogh గురించి, అంటే అతని ఇబ్బంది ఏమన్నా చూసారని. నిజంగా nationalist జర్నలిస్టులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. డబ్బులు అక్కర్లేదు, కనీసం సపోర్ట్ చేయండి మాకంతే, మా వీడియోస్ చూడండి అంతే, డబ్బులేం అక్కర్లేదు, అంత డబ్బులు అడిగే ఇది కూడా అక్కర్లేదని చెప్తున్నాను నేను. షేర్ చేయండి. ఇప్పుడు amogh ఛానల్ 4 లక్షల మంది ఉన్నారన్నారు, ఇంకో 10 మందికి, 4 లక్షల మంది మీరు ఉన్నారు కదా, ఇంకో 10 మందికి షేర్ చేసి వాళ్ళతో చూపించండి, సబ్స్క్రైబ్ చేయించండి. జై శ్రీరామ్.
అంటే మారిందబ్బా, కాలం మారింది. ఈరోజు మేము మాట్లాడుతూ ఉంటే మీలాంటి వాళ్ళందరూ ఉన్నారు మాకు సపోర్ట్గా. కానీ ఒక 15 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం మన మీడియా ఎట్లా ఉంటుండే అంటే, ఎవడన్నా దేశము ధర్మము అనే మాట మాట్లాడడానికి ముందుకు వస్తే వాడిని ఎట్లా తొక్కాలి అనే ఆలోచన తప్ప ఎట్లా పైకి లేపాలి అని ఎవరు ఆలోచించలేదు.
ధైర్యంగా చెప్పుకునే పరిస్థితి కూడా మేము ఫలానా ఇప్పుడు చాలా మార్పు అంటే చూస్తున్నాం కళ్ళతో, ఆ మార్పు నాకు కనిపిస్తుంది. ఎందుకంటే నేను చాలా ఏళ్ల పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేశాను. ఒక 5 ఏళ్ల నుంచి నేను డిజిటల్ మీడియాకి వచ్చాను, కానీ 15 ఏళ్ళు నేను మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేశాను. ఆ మార్పు ఇప్పుడు నాకైతే చాలా సంతోషం కలుగుతుంది. ఇంకోటి, ఇప్పుడు నేను సెన్సార్ బోర్డు మెంబర్ని కూడా ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మొన్న ఒక మూవీ నేను స్క్రీనింగ్కి వెళ్తే తెల్లవారు ఒక డైరెక్టర్ నన్ను గుర్తుపట్టి, కొత్త డైరెక్టర్ అనమాట, అందులో కొన్ని డైలాగ్స్, అతను బార్కి వెళ్తాడు, ఆ బార్ను దేవాలయంతో, వెయిటర్ను పూజారితో, డ్రింక్ని తీర్థంతో, దాంట్లో ఏదో స్టఫ్ ఏమంటారు దాన్ని ప్రసాదంతో పోలుస్తూ అది తాగితే వైకుంఠానికి వెళ్తాడు. ఆ డైలాగ్స్ అవి అనమాట. ఎంత ఫైట్ చేయాల్సి వస్తుందో, మా ఆఫీసర్తో ఫైట్ చేయాల్సి వచ్చింది. నేను మొదలుపెట్టా, ఇవి నేను ఒప్పుకోను అసలు, సెన్సార్ బోర్డ్ మెంబర్గా ఈ డైలాగ్స్ మేము ఒప్పుకోమంటే తీయాల్సి వచ్చింది. అంటే ఇప్పటికీ అంత ఫైట్ చేయాల్సి వస్తుంది అసలు, ఎందుకంటే వాళ్ళు లేరు ఇప్పుడు, ఆర్పి పట్నాయక్ వీళ్ళందరూ వచ్చారు, కానీ ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇంకా ఈ సోకాల్డ్ సెక్యులర్స్ అయితే అసలు హిందూ పండుగలప్పుడే వాడు సెక్యులర్ అయిపోతాడు, హిందూ పండుగలు వస్తేనే సెక్యులర్ అయిపోతాడు వాడు. ఇందాక అన్నారు సనాతన ధర్మమే, తన సోదరి చెప్పారు, యమునా పాఠక్ గారు చెప్పారు, మన ధర్మమే లేనప్పుడు ఏంటి అనేసి. ఉంది, కుంభమేళాలో కనిపిస్తుంది కదా మనకి sanatana dharma, కుంభమేళాలో కనిపిస్తుంది. అమెరికా ఇప్పుడు మనం మొన్న ట్రంప్ బాధ్యత తీసుకున్నాడు. FBI director ఎవరనుకున్నారు? మన ఇండియన్ కాశీ పటేల్ తెలుసా? ఇంటెలిజెన్స్ డైరెక్టర్ ఎవరు? హిందూ తులసి గెబార్డ్ తెలుసు కదా. వివేక్ రామస్వామి, శ్రీరామకృష్ణ ఏఐకి సంబంధించి వ్యవహారాలు చూసేవాడు. అదే విశ్వగురు. మరి విశ్వమంతా ఆనవాళ్ళు కనిపిస్తున్న ఏషియా అంతా విస్తరించింది రామతత్వం. ఇండోనేషియా ఫస్ట్ ముస్లిం కంట్రీ, అంటే ఎక్కువ ముస్లిం జనాభా ఉన్న కంట్రీ ఇండోనేషియా, తర్వాత సెకండ్ ముస్లిం పాపులేషన్ ఉన్నది ఇండియా. మొన్న రిపబ్లిక్ డేకు గెస్ట్గా వచ్చాడు ఇండోనేషియా. వాళ్ళు రామాయణం రాసుకున్నారు, వాళ్ళు రామ సీతారాముల పేర్లు పెట్టుకుంటారు, హనుమంతుణ్ణి ఆరాధిస్తాడు. ఎయిర్లైన్స్ పేరు గరుడ తెలుసు కదా, కరెన్సీ మీద గణేశుడి బొమ్మ ఉంటుంది. మనకేం దౌర్భాగ్యం హిందువులమని చెప్పుకోకపోవడానికి. వాడంతా బాహాటంగా ఒక ఇస్లాం కంట్రీ అది, వాడంతా చెప్తున్నప్పుడు మనం ఎందుకు ప్రకటించుకోకూడదు? గర్వంగా చెప్దాం, మనం హిందువులమని చెప్దాం, మన ధర్మాన్ని ఆచరిద్దాం, మన పిల్లలకు చెప్దాం మన sanatana dharma గురించి. భారత్ మాతాకి. ధన్యవాదాలు.
ఇక్కడ ఒక విషయం చెప్పాలి ఏంటంటే, సెన్సార్ బోర్డ్ మెంబర్ అయ్యారు కాబట్టి ఒక సినిమాలో ఒక దరిద్రాన్ని మనం మిస్ అయ్యాం. ఎలా మిస్ అయ్యగలిగాం? సిస్టంలోకి ఎంటర్ అయ్యారు, ఆపగలిగారు.
That is what we need to do. ఏం చేయన్నయ్యా అంటే సిస్టంలోకి ఎంటర్ కావాలి. ఎప్పుడైతే మీరు సిస్టంలోకి ఎంటర్ అవుతారో ఖచ్చితంగా మార్చగలిగే శక్తి మనకు వస్తుంది. రైట్? సినిమా చూసిన తర్వాత మనం పోస్టర్ను కాల్చేస్తే మారుతుందా? మారదు. బట్ సెన్సార్ బోర్డు మెంబర్ అయి మార్చగలిగిందా? అక్కకోసారి చప్పట్లు కొట్టాలి కదా గట్టిగా మనం.